Welcome to R S social T V. రేపటి నుంచి లింగాల బ్రిడ్జిపై రాకపోకలు యథావిధిగా జరుగుతాయని జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య అన్నారు. వత్సవాయి మండలం లింగాల మున్నేటి బ్రిడ్జిని కూటమి నాయకులు మరియు అధికారులతో కలిసి శ్రీరాం తాతయ్య పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రకృతి కన్నెర్ర చేసిన ఏడు పదుల వయసులో అలుపెరగని పోరాటం చేస్తూ అహర్నిశలా శ్రమించి వరదల నుండి ప్రజలను విముక్తిని చేసిన నిత్య శ్రామికుడు చంద్రబాబు నాయుడు అని అన్నారు. ప్రస్తుతం తాత్కాలికంగా రామ్కో సిమెంట్ వారి సౌజన్యంతో పనులు చేపడుతున్నామని, బ్రిడ్జి పూర్తిగా ధ్వంసం కావడంతో are and B అధికారులతో మాట్లాడి శాశ్వత పరిష్కారం దిశగా కృషి చేస్తామన్నారు. అదేవిధంగా భారీ వర్షాలకు మంచినీటి పైప్ లైన్లు, కరెంటు పోల్స్ విరిగిపోయాయని వాటన్నింటిపై అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడతామని చెప్పారు శ్రీరామ్ తాతయ్య.
తొమ్మిది పది ఇవ్వాలి, పదకొండు రోజులు అయింది.
మున్నేరు వరద బాగా ఉధృతంగా రావటం వల్ల లింగాల వద్ద పూర్తిగా బ్రిడ్జికం రోడ్డు పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. గత పది రోజులుగా ఇది మొత్తం కూడా రాకపోకలు తెలంగాణ కానీ లింగాల అవతల ఉన్న గ్రామాలకు, వత్సవాయి గ్రామాలకు కూడా పోవడం అవకాశం లేదు. మరి పూర్తిగా డ్యామేజ్ అయిన విషయం మీద ప్రభుత్వ దృష్టి కూడా తీసుకెళ్ళాం. ఇమీడియట్గా మరి రాకపోకల అవకాశం కోసం రామ్కో సిమెంట్స్ వారిని కోరితే వారి యొక్క టిప్పర్లు పొక్లేందరూ ముందు సరి చేస్తూ ఉన్నారు. రేపటి నుంచి ఇక రాకపోకలు జరుగుతాయి. ఇక శాశ్వత పరిష్కారం ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి ఆర్ఎంబీ ద్వారా, ఆర్ఎంబీ డిపార్ట్మెంట్ ద్వారా పూర్తిగా దీన్ని పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటివరకు మరి డ్రింకింగ్ వాటర్ లైన్ డ్యామేజ్ అయిపోయినాయి, ఎలక్ట్రిక్ లైన్ డ్యామేజ్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా మరి పూర్తిగా పరిష్కారం చేసుకోకూడదు. ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే రహదారులు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఇరిగేషన్ కెనాల్స్ కావచ్చు, పంట నష్టం అన్నీ కూడా ఉన్నాయి. పూర్తిగా ప్రభుత్వాన్ని ఎక్కడెక్కడ ఆ డిపార్ట్మెంట్ ఎన్యూమరేషన్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఎవరైతే నష్టపోయారో, ఏ రోడ్డు డ్యామేజ్ అయినాయో, ఏ ప్రాజెక్ట్ డ్యామేజ్ డ్యామేజ్ అయినా కూడా పూర్తిగా పరిష్కరించుకుంటాం. మూడు నిమిషాలు.
మామూలుగా లేదు ఆ డైలాగు.
అది పెట్టేసి సార్.